ముప్పై నాలుగు ముప్పై నాలుగు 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 ముప్పై నాలుగు ముప్పై నన్ను ముప్పై నాలుగు ఐదు యాభై ై నన్నూరు పది ఎనభై తొంభై యాభై డెబ్బై ఎనభై నాలుగు ఎనభై ఎనభై రూపాయలతో నన్ను ఎనభై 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 నాలుటి ఎనభై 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 తొంభై పది ఎనభై ముప్పై ఎనభై యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై ఐదు ఎనభై ముప్పై ఐదు ముప్పై ఐదు ఐదు వందల ఐదు వందల ఐదు పది ఐదు వందల ఐదు

నన్ను యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై ఐదు నూట ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై డెబ్బై ఎనభై ఇది పోలియా